రైతాంగం ఆర్థికాభివృద్ధికి నూతనంగా ఏర్పాటు చేసిన బ్లాక్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కోఆపరేటివ్ సొసైటీ కార్యవర్గం కృషి చేయాలని Puducherry ప్రభుత్వ ప్రతినిధి Mallidi Krishna Rao పేర్కొన్నారు. మాజీ ప్రధాని వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని దేశంలో కొత్తగా నమోదైన పదివేల సహకార డైరీ, ఫిషరీస్, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల మెగా ఈవెంట్ను ప్రధాని మోడీ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. దీనిలో భాగంగా యానంలో ఏర్పాటు చేసిన farmers and producers cooperative society కార్యవర్గం ప్రారంభించబడింది. అనంతరం ఏరువాక సంస్థ నుంచి ఉత్తమ రైతుగా ఎన్నికైన మాజేటి సత్యభాస్కర్ను పలువురు సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏఓ మునుస్వామి, కోన వెంకట్రావు, అధికారులు అబ్దుల్ జాక్, ఎం శంకర్ పాల్గొన్నారు.
అందరూ కూడా తమ తమ కరతాళ ధ్వనులతో పదివేల సహకార సంఘాలు ఒకే రోజు స్టార్ట్ చేయడం, ఇనాగరల్ ఫంక్షన్ త్రూ ఇండియా చేస్తున్నారు. ఆ సందర్భంగానే మనం పాండిచేరిలో ఆరు సొసైటీల్ని ప్రారంభిస్తున్నారు మన రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీస్ గారి ఆధ్వర్యంలో. దానిలో పాండి మూడు రూపాయలకి డిఫరెన్స్ చూసారంటే పన్నెండు రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. అంటే రైతు ఎవరైతే పండిస్తున్నారో లేకపోతే కాయలు కోసి ఈ మార్కెట్కి ఇస్తున్నారో వాళ్ళకి అందేది రెండున్నర రూపాయలు లేకపోతే మూడు రూపాయలు అయితే ఇక్కడ దళారులు చేతులు మారి ఫైన్. ఈ సొసైటీలో ఇప్పటి వరకు కూడా మూడు వందల మంది యానంకి సంబంధించిన రైతులు మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క రైతు కూడా రెండు వేల రూపాయలు మూలధనంగా షేర్ క్యాపిటల్ కింద కట్టి ఉన్నారు. మీ దీని ప్రతిని మన యానం సొసైటీ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ మన Mallidi Krishna Rao గారి చేతుల మీదుగా ప్రెసిడెంట్ గారికి అందజేయడం జరుగుతుంది. అందరూ కూడా కరతాళ ధ్వనులు.
కలిగించే కార్యక్రమాలు సొసైటీ ద్వారా చేయడానికి ఎంతైనా సరే ప్రభుత్వం వైపు నుంచి సహకారం అందించడానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా బ్యాంకర్స్ అందరూ కూడా దీనికి మంచిగా సపోర్ట్ చేయడం మంచి జరుగుతుందని భావించి ఈ సొసైటీ ఫామ్ చేయడానికి అందరూ కూడా యాక్సెప్ట్ చేశాం. అదేవిధంగా దాంట్లో ఒక మూడు వందల మంది మెంబర్స్ జాయిన్ అవ్వాలి, షేర్ హోల్డర్గా రెండు వేల రూపాయలు షేర్ హోల్డర్ ధనం కట్టాలి అని చెప్పేసి చెప్పారు. అంటే ఆరు లక్షల రూపాయలు వస్తుంది. ఆరు లక్షలకి కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇంకొక సిక్స్ ల్యాక్స్ ఇస్తుంది. మాజీ మినిస్టర్ గారు మల్లాడి కృష్ణారావు గారు, ఢిల్లీ ప్రత్యేక ప్రతి- Puducherry రాష్ట్ర ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి శ్రీ మల్లాడి కృష్ణారావు గారికి, శ్రీ రీజనల్ అడ్మినిస్ట్రేటర్ మునిస్వామి గారికి.
మన అగ్రికల్చర్ మన నూతనంగా ఏర్ప మన కోఆపరేటివ్ శాఖ అధికారి అయినటువంటి శ్రీ మొహమ్మద్.